ఓకే, ఇప్పుడు మనం upcoming sports events and venues, రాబోయే స్పోర్ట్స్ వేదికలు మరియు ఈవెంట్స్ ఎక్కడెక్కడ జరగబోతున్నాయో తెలుసుకుందాం. సమ్మర్ ఒలింపిక్స్. ఈ సమ్మర్ ఒలింపిక్స్ ఎక్కడెక్కడ జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఎక్కడ జరగబోతున్నాయి సమ్మర్ ఒలింపిక్స్ అంటే టోక్యో. టోక్యో ఎక్కడ? జపాన్. జపాన్లోని టోక్యోలో రెండు వేల ఇరవై ఒకటి సమ్మర్ ఒలింపిక్స్ జరగబోతున్నాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయంటే ప్యారిస్. ప్యారిస్లోని ఫ్రాన్స్ ఫ్రాన్స్లో ప్యారిస్ అనే ప్రదేశంలో రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ ఒలింపిక్స్ జరగబోతున్నాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది ఎక్కడ జరగబోతున్నాయంటే లాస్ ఏంజల్స్. లాస్ ఏంజల్స్ ఎక్కడ ఉండేదంటే అది యుఎస్ఏ. సో రెండు వేల ఇరవై ఎనిమిది సమ్మర్ ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయంటే యుఎస్ఏలోని లాస్ ఏంజల్స్ ప్రదేశంలో జరగబోతున్నాయి. నెక్స్ట్ వింటర్ ఒలింపిక్స్. ఇప్పుడు సమ్మర్ ఒలింపిక్స్ అయిపోయినాయి, ఇప్పుడు వింటర్ ఒలింపిక్స్. వింటర్ ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు వింటర్ ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయంటే బీజింగ్. బీజింగ్ ఎక్కడ ఇది? చైనా. సో చైనాలోని బీజింగ్ ప్రదేశంలో రెండు వేల ఇరవై రెండు వింటర్ ఒలింపిక్స్ జరగబోతున్నాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఎక్కడంటే ఇది Milan and Cortina. Milan and Cortina అనే ప్రదేశం ఎక్కడ ఉందంటే ఇది ఇటలీ. ఎక్కడ ఉంది ఇది? ఇటలీ. సో రెండు వేల ఇరవై ఆరు వింటర్ ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయంటే మిలాన్ అండ్ కార్టినా అనే ప్రదేశంలో. ఎక్కడుందంటే ఇది ఇటలీ. ఓకే.